గారు ఎక్కడున్నారు?
మేడం ఇటు
ప్రిన్సిపల్ గారు, పిల్లలందరినీ క్లాస్ రూమ్కి పంపించేసేయండి. మీకు స్టడీ అవర్స్ కదా, మీరు వెళ్ళి చదవండి. నేను వస్తాను మీ క్లాస్ రూమ్కి, రైట్?
మేడం కొద్దిగా.
నాగరాజమ్మ.
Yes ma'am.
వాళ్ళు చేస్తారు.
ఇది కిచెన్ మ్యామ్. మా కుక్క అంటుంది.
ఒక్క నిమిషం. Hello, good morning sir. నేను బనవాసి వచ్చాను సార్ ఇక్కడ. సార్, నేను ఈవినింగ్ అంతా వచ్చేస్తాను సార్. మార్నింగ్ ఇక్కడే ఉన్నాను సార్, వచ్చేస్తాను. ఓకే. సో ఇది
లేవు మ్యామ్ సఫిషియెంట్గా. ఒక టూ జాయింట్ చేసి
కాట్స్ కాట్స్ ఉన్నా పెట్టడానికి ప్లేస్ లేదు మ్యామ్.
లగేజెస్ పెట్టుకోవడానికి లేవు మ్యామ్, ఇంకా కాట్ పైన పెట్టుకోవాలి.
కూడా కరెక్ట్గా లేవు మ్యామ్. మంకీస్ అన్ని లోపలికి.
మీ హాస్టల్ అంతా నాకు చూపించారు, చూపిస్తారా? ఎవరికి బాగా తెలుసు హాస్టల్లో అన్ని ఫెసిలిటీస్? అందరికీ తెలుసా? చలో అయితే మీ హాస్టల్ రూమ్కి వెళ్దామా? మీరు అనుకుంటే నాకు చెప్తే నేను ఇవన్నీ చూసి నేను అన్ని రిపోర్ట్ చేస్తాను.
Okay ma'am, thank you ma'am.
First డార్మెటరీస్కి వెళ్దాం మ్యామ్, తర్వాత లాక్ తీస్తాం మ్యామ్.
కూడా అది సరిగ్గా లేవు మ్యామ్.
చాలా ఇబ్బంది అవుతుంది మ్యామ్. వాష్రూమ్స్కి వెళ్ళడానికి పీరియడ్స్ టైంలో చాలా ఇబ్బంది పడుతుంది.
మొత్తం.
ఇన్సిగ్నేటర్స్ కావాలి.
అవును మ్యామ్, వర్కర్స్ లేకపోవడంతో ప్యాడ్స్ తొందరగా క్లీన్ చెయ్యరు మ్యామ్.
అది అలానే స్టోర్ అయిపోయి స్మెల్ వస్తుంది. వర్కర్స్ కూడా తక్కువ.
స్మెల్ వస్తుంది మ్యామ్.
నేను కలెక్టర్ సార్తో మాట్లాడతాను.
Yes ma'am.
ఇంకా మీ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే చెప్పండి, అన్నీ నేను సాల్వ్ చేసేస్తాను.
పుడుకురు పప్పు.
సో బనవాసి ఏపీ రెసిడెన్షియల్ స్కూల్కి రావడం జరిగింది. ఇక్కడ రీసెంట్గా జరిగిన ఘటన మీద రిపోర్ట్ ఎంక్వైరీ చేసి రిపోర్ట్ ఇవ్వమని సిఎస్ గారు సిఎస్ సార్ చెప్పడం జరిగింది. సో ఆ మేరకు నేను ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ టీచర్స్తో, నెక్స్ట్ అన్ని అందరి స్టేక్ హోల్డర్స్తో, లైక్ స్టూడెంట్స్తో కూడా ఇంటరాక్ట్ అవ్వడం జరిగింది. ఇక్కడ వాళ్ళకు ఉన్న సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తెలుసుకోవడం జరిగింది. ఇప్పుడు దీన్ని కాన్ఫిడెన్షియల్గా వాళ్ళ దగ్గర నుంచి కొన్ని నమూనాలు కూడా తీసుకోవడం జరిగింది. ఇప్పుడు ఇవన్నీ కూడా ఒక రిపోర్ట్గా తయారు చేసి కలెక్టర్ సార్కి అండ్ సిఎస్ సార్కి సబ్మిట్ చేయడం జరుగుతుంది. కండిషన్స్ అన్నీ కూడా రిపోర్ట్లో క్లియర్గా మేము రాసి పంపిస్తామండి. ఒకటి ఏంటి అంటే, పిల్లలు చెప్పడం జరిగింది ఏంటి అంటే, సెల్ఫ్ డిఫెన్స్ క్యాంప్స్ ఏవైతే ఉన్నాయో అవి తయారు చేసి వాళ్ళు మోర్ స్ట్రాంగర్. ఒకటి అవేర్నెస్ జనరేషన్. పిల్లలు చాలా వరకు ఏంటి అంటే చెప్పరు, ఇలాంటిది ఏదైనా జరిగితే భయపడతారు, ఇలాంటిది ఏదో ఒకటి జరిగింది అంటే నాదే తప్పుగా చూస్తారు. సో వాళ్ళందరికీ చెప్పడం జరిగింది, there is nothing wrong if something of that sort is happening to you, it can happen to anyone, it is not your fault, so you should report if something is happening of that sort అని చెప్పడం జరిగింది. అండ్ అదేవిధంగా టీచర్స్తో కూడా మాట్లాడడం జరిగింది. టీచర్స్ కూడా సెన్సిటైజ్ చేసాము. టీచర్స్తో కూడా టీచర్స్కి ఒకవేళ ఏదో ఇలాంటివి ఏమైనా కంప్లైంట్స్ వచ్చినట్లయితే they should be more sensitive. ఏదైనా కంప్లైంట్స్ ఉంటే వద్దమ్మా ఇంకా బయటికి చెప్పొద్దు అనకా అనే కాకుండా వాళ్ళు they should report to the concerned authority and they should take the action అనే విధంగా కూడా చేశాము. అదేవిధంగా కలెక్టర్ సార్తో కూడా మాట్లాడి సెల్ఫ్ డిఫెన్స్ క్యాంప్స్ ఏవైతే ఉన్నాయో పిల్లల కాన్ఫిడెన్స్ పెంచి పిల్లలు should be more brave to tell what is happening, if there is something wrong is happening అనేది వాళ్ళకి బయటకు తెచ్చే విధంగా కూడాను సెల్ఫ్ డిఫెన్స్ క్యాంప్స్ కూడా ఏర్పాటు చేస్తామండి. తెలుసండి, ఒక టీచర్ని మేము ఏర్పాటు చేయడం జరిగింది. అలాంటిది ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నట్లయితే వాళ్ళు ఆ కన్సర్న్ టీచర్తో వాళ్ళు చెప్తారండి. అలాంటి గ్రీవెన్స్ రిడ్రెసల్ మెకానిజం అంతా కూడా ఇన్ ప్లేస్ ఉంది. అంతేకాకుండా ఇప్పుడే మనం స్టిక్ ఆన్ కూడా చేసాము. అలాంటిది ఏదైనా ఇష్యూ ఉన్నట్లయితే they can always call to that number, all they can tell to the concern person and will take the action. Thank you.